To my channel K V L Prasanna vlogs. ఈరోజు నేను శుక్రవారం కాబట్టి ఈరోజు చిత్రాన్నం చేసుకుంటున్నానండి. దేవుడికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చెప్తానండి. రైస్ ఉడికించి పెట్టేసుకున్నానండి. ఇది నిమ్మకాయ చిత్రాన్నం అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చెప్తానండి. వైట్ రైస్ తీసుకున్నానండి. అలాగే నిమ్మకాయ నీళ్ళు పిండి పెట్టుకున్నానండి. ఆవాలు ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. పసుపు తగ్గట్టు వేసుకోవాలి. శనగపప్పు ఒక స్పూను, ఉద్దిపప్పు ఒక స్పూను, శనక్కాయ విత్తనాలు రెండు స్పూన్స్ వేసుకున్నానండి. ఎందుకంటే శనక్కాయ విత్తనాలు వేయడం వల్ల పిల్లలు ఎక్కువ బాగా ఇష్టంగా తింటారండి. ఎండుమిర్చి ఒక రెండు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక నాలుగు తరిగి పెట్టేసుకున్నాను. అలాగే కొత్తిమీర తగ్గట్టు వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా తీసుకున్నానండి, ఒక ఒక నాలుగు రెమ్మలు. ఇది పప్పులు, పచ్చిమిర్చి ఒక నాలుగు మిక్సీ బట్టి పెట్టుకున్నానండి. దీన్ని మనం తర్వాత వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకున్నాం కదండి. ఇందులో ఆయిల్ కూడా తీసుకోవాలండి, ఒక టూ స్పూన్స్. జీలకర్ర ఉంటే జీలకర్ర ఒక స్పూన్ తీసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. సాల్ట్ ఒక టూ స్పూన్స్ అండి. ఆవాలు వేసుకుందామండి. చిటపట అంటున్న అన్న అనే ముందే కొద్దిగా ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలండి మనము. ఎందుకంటే శనగపప్పు ఉద్దిపప్పు వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి, కాబట్టి అవి కూడా వేసేసుకుందామండి మనము. అలాగే ఎండుమిర్చి తీసుకున్నాం కదండి, అలాగే వేసేసుకుందామండి అది కూడా. చూడండి, బాగా వేగుతున్నప్పుడే పసుపు తీసుకోవాలండి. అది బాగా చిట్పటాన్ని కొద్దిగా వేగేంత వరకు వెయిట్ చేయాలండి మనం. పచ్చిమిర్చి కొత్తిమీర కూడా వేసేసుకున్నామండి. కరివేపాకు అన్నీ వేసేసుకున్నాము. ఎందుకంటే అది ఆయిల్ వేగితే టేస్ట్ బాగుంటుందండి మనకి. చూడండి, శనక్కాయ విత్తనాలు బాగా వేగిపోయినాయండి. ఇలా వేగాక మనము రైస్ వేసుకోవాలండి, లేకపోతే మనకు పచ్చి పచ్చిగా ఉంటుందండి శనక్కాయ విత్తనాలు. ఇందులోనే సాల్ట్ వేసేసుకుందామండి.
దానికి తగ్గట్టు వేసేసుకుందామండి, రైస్కి తగ్గట్టు. ఎందుకంటే మనం రైస్ వేసుకున్నప్పుడు వేసుకుంటే కొద్దిగా ముద్ద ముద్దగా వస్తుందండి రైస్. ఇలా వేసేసుకుందామండి. ఇది బాగా వేగుతుంది, మనం స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఆయిల్ ఇంకా కావాలంటే ఆయిల్ ఇంకా కావాలంటే వేసుకోవచ్చండి. నాకు సరిపోతుంది అనిపిస్తుంది కాబట్టి అలాగే వేసుకున్నానండి నేను. చూడండి, ఇలా తర్వాత అంతా దీంట్లోకి వేసేసుకోవాలండి. మనము రైస్ తీసుకున్నాం కదండి, దాంట్లోకి వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఈ పొడి తీసుకున్నాం కదండి, ఈ పొడి కూడా మనము పైన వేసేసుకుందామండి. దీన్ని బాగా కలగబెట్టుకుందామండి. చూసారు కదండి, ఇలా బాగా కలుపుకున్నానండి నేను. లెమన్ తీసుకున్నాం కదండి, ఇలా పైన వేసేసుకోవాలండి మనము. వేడి పైన వేసుకుంటే కొద్దిగా నీళ్ళ నీళ్ళగా వస్తుందండి లెమన్. కాబట్టి మనం అంతా కలుపుకున్నాక లాస్ట్లో లెమన్ వేసుకున్నామండి. సాల్ట్ అంతా కూడా మనం వేసేసాము కాబట్టి ఇది కలిపెట్టి వేసుకుందామండి. లెమన్ వేసాం కదా, చూసారు కదండి, బాగా లెమన్ కూడా వేసేసుకొని కలుపుకునేసాను. వేడి వేడి చిత్రాన్నం రెడీ. ఇది దేవుడి ప్రసాదంగా తీసుకుంటున్నానండి ఈరోజు శుక్రవారం కావడం వల్ల. Please subscribe my channel K V L Prasanna vlogs. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ కూడా కొట్టండి. కొడితే మాకు మీకు నోటిఫికేషన్స్ ద్వారా నేను ఏది చేసినా కూడా మీకు చేరుతుందండి. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తే నాకు అంత వ్యూస్ వస్తాయండి. Please subscribe my channel. Thank you very much watching my channel.